ఏమండి, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. నన్ను ఆశీర్వదించండి.
ఎందుకే ఈ పూజలన్నీ? వరలక్ష్మీదేవి ఏమన్నా మన అప్పులు తీరుస్తుందా? మనకు డబ్బులు తెచ్చిస్తుందా? అయినా ఈ వరలక్ష్మీదేవి మనలానే నీతిగా బ్రతికే వాళ్ళ దగ్గర ఉండదే.
ఆపరా. ఏం తెలుసు నీకు లక్ష్మీదేవి గురించి? లక్ష్మీదేవి అంటే కేవలం డబ్బు మాత్రమే అనుకుంటున్నావా? లక్ష్మీదేవి అంటే మనశ్శాంతి. లక్ష్మీదేవి అంటే తినడానికి తిండి దొరకడం. లక్ష్మీదేవి అంటే మనశ్శాంతిగా బ్రతకడం. ఇవన్నీ నీకు లక్ష్మీదేవి ఎప్పుడో ఇచ్చింది. నీకంటూ నలుగురు మనుషుల్నిచ్చింది, ప్రాణంగా ప్రేమించే భార్యనిచ్చింది. ఇంతకన్నా ఏం కావాలి నీకు? ఇంకా ఆర్థిక ఇబ్బందులు అంటావా? అవి నిన్ను బలంగా మార్చడానికి మాత్రమే వచ్చాయి. ధర్మం నీతి తప్పకుండా బ్రతికే వాళ్ళకి ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.